హలో అందరికీ, welcome back to Bujji food channel. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారా? ఇవాళ మీ దగ్గరికి కొత్త రెసిపీని తీసుకొచ్చిన. అదేంటిది అని అంటే mushroom masala curry restarent styel. చాలామందికి మష్రూమ్స్ అంటే కొంతమందికి తెలియదు, అది క్లీన్ చేయడం కూడా తెలియదు. ఈరోజు నేను క్లీన్ చేయడం చూపిస్తా, మష్రూమ్ మసాలా ప్రాసెస్ మొత్తం చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ముందుగా 200 గ్రాముల మష్రూమ్స్ తీసుకున్నా. ఇవి స్టోర్లో దొరుకుతాయి. ఇవి తెచ్చుకునే ముందు ప్యాకెట్ మీద డేట్ చూసి తీసుకొచ్చుకోవాలి. 3 డేస్ మాత్రమే ఉంటుంది, అందుకనే డేట్ చూసి తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎట్లా క్లీన్ చేయడమో చూపిస్తా. ఇక వీటిని పట్టుకొని ఇట్లా క్లీన్గా చేసుకోవాలి. ఇట్లా అంటే వచ్చేస్తుంది. అన్నీ ఫస్ట్ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి, ఈ మట్టి అంతా పోయేటట్టు. ఇలా పొట్టు తీసుకున్నాక ఇలా వస్తుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్నాక వీటిని కట్ చేసుకోవాలి. 2 ముక్కలనే వేసుకోవచ్చు, 4 ముక్కలనే వేసుకోవచ్చు. ఈ మష్రూమ్స్ ఇవాళనే ఎందుకు వండుతున్నానంటే వెజ్ లవర్స్ కోసం. నాన్ వెజ్ తినని వాళ్ళు B12 అనేది మిస్ అవుతారు. సో ఆ B12 అనేది ఈ మష్రూమ్స్లలో దొరుకుతుంది పుష్కలంగా. వెజ్ లవర్స్ వీక్లీ వన్స్ అన్న మష్రూమ్స్ తినడానికి ప్రయత్నించండి, B12 దొరుకుతుంది. మష్రూమ్ మసాలా కర్రీకి కావాల్సిన మెయిన్ పదార్థాలు నేను ఇప్పుడు ఇస్తా. 200 గ్రాముల మష్రూమ్స్లను క్లీన్గా కట్ చేసుకున్న, ఒక 3 ఉల్లిగడ్డలు, 4 టమాటాలు, ఒక 50 గ్రాముల కాజును వేడి నీటిలో నానబెట్టి అర్ధగంట పేస్ట్ చేసుకున్న, ఒక కప్పు పెరుగు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు 2 పావుల నూనె పోసుకోవాలి. అంటే ఒక 6 చెంచాల నూనె పడుతుంది. మసాలా కర్రీకి కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే Restarent styel కాబట్టి. ఒక సన్నము చెక్క, 2 ఇలాచీలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసి వేయించుకోవాలి. దోరగా వేగేదాకా వేయించుకోవాలి.
ఒక 2 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డలు దోరగా వేయించుకున్నాక ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలి. 2 చెంచాల కారం వేయాలి ఫస్ట్. ఇది మాడకుండా టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటా గ్రేవీ లెక్క మెత్తగా అవ్వడానికి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఒక 5 నిమిషాలు. మూత తీసి చూసుకుందాం టమాటా మగ్గిందో లేదో. టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ఉండలు లేకుండా ఇట్లా కలుపుకున్న పెరుగు ఒక హాఫ్ కప్పు పోసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు మగ్గేదాకా కొన్ని వేడి నీళ్ళని పోసుకొని పెరుగు టమాటాలని మంచిగా ఉడికిద్దాం. ఇప్పుడు టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకొని ఇది దగ్గరికి వచ్చేదాకా మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు పెరుగు వేసుకున్నాక ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మగ్గిపోతుంది. ఇప్పుడు కాజు పేస్ట్ వేసుకుందాం. దీన్ని కూడా వేడి నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. చల్ల నీళ్ళు పోస్తే ఏవైనా కానీ ఉడకడానికి టైం పడుతుంది. వేడి నీళ్ళు పోసి ఉడికించుకుందాం. ఇప్పుడు ఇంకో 5 నిమిషాల సేపు కాజు ఉడికేదాకా మూత పెట్టుకుందాం. కాజు ఉడికిపోయిందని తెలవడానికి ఇట్లా బబుల్స్ వస్తాయి. ఇప్పుడు కాజు ఉడికిపోయింది. లాస్ట్గా మనం మష్రూమ్స్ వేసుకుందాం.
వీటిని ఒక 10 నిమిషాలు మగ్గించుకుందాం. మళ్ళీ ఉడికిపోయింది మన mushroom curry. ఇప్పుడు ఇందులో మీదికి వెళ్ళి కొంచెం కసూరి మేతి వేసుకుందాం, కొద్దిగా గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే మష్రూమ్ మసాలా కర్రి రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మనం yummy yummy mushroom masala curry restarent styel ready అయిపోయింది. ఇది అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ టేస్టీగా ఉంటుంది. వెజ్ లవర్స్ కోసం ఈ డిష్ రెడీ చేశాను ఈరోజు. ఇప్పుడు మన మష్రూమ్ మసాలా కర్రి ఎలా వచ్చిందో టేస్ట్ చేసి చెప్తా. చాలా బాగుంది, సూపర్ ఉంది. సరిగా mushroom curry తయారీ విధానం మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.